Hare Krishna. చాలామంది ఏమనుకుంటామంటే ఈ పాదచారుల నుంచి అంతరిక్షం దాకా technology పెరిగిపోయింది కదా, మనకు ఆధ్యాత్మిక చింతనతో అవసరమే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాం సామాన్యంగా. కానీ ఒకే ఒక్క విషయాన్ని మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్ అంటే కలతలతో కూడినటువంటి జీవితం. మనిషికి కలతలు పోవాలా అంటే ఖచ్చితంగా ఆధ్యాత్మికత ఉండాల. ఒకసారి ఒక గురువు గారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చి అంటాడు, గురూజీ మీరేమో ఈ భగవతత్వాన్ని ప్రచారం చేయమని చెప్పి చెప్పారు, నేను ఎవరికి చెప్పినా కానీ అందరూ ఒకటే మాట అంటున్నారు, ఈ ఆధునిక యుగంలో ఈ భక్తి, భజనలు, ఆధ్యాత్మికత ఇవన్నీ దేనికని చెప్పి అంటూ ఉంటారు, వాళ్ళకి ఎట్లా నచ్చజెప్పాలో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తాడు. అప్పుడు గురువు అంటాడు, ఆయనకి ఉపన్యాసం మధ్యలో ఒక గ్లాసులో నీళ్లు తాగడానికి ఒక గ్లాస్ పెట్టుంటారు అనమాట. సో గ్లాసు పైకెత్తి ఆయన ఇట్లా పట్టుకొని దీన్ని ఒక 10 minutes నేను ఇట్లా పట్టుకుంటే ఏమవుతుంది అంటారు. ఏమవుతుంది గురువుగారు, ఏం కాదంటారు. ఒక గంట సేపు పట్టుకుంటే చేయి లాగేస్తుంది అండి, రోజంతా పట్టుకుంటే చేయి ప్యారలైజ్ అయిపోద్ది అండి, కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటాడంటాడు. అప్పుడు గురువుగారు నవ్వుతూ చెప్తాడు, ఎటువంటి వ్యక్తికైనా మనసులో కష్టం ఒక 10 నిమిషాలు మోస్తే పర్లేదు, గంట సేపు మోయాలంటే చాలా దుర్భరంగా ఉంటుంది, రోజంతా మోయాలంటే ఇంకా దుర్భరంగా ఉంటుంది. నేను గ్లాస్ కింద దించి పెట్టేస్తే హ్యాపీగా ఉంటానన్నావు కదా, మనసులోని కష్టాన్ని ఎప్పటికప్పుడు కింద దించి పెట్టేసేదానికి ఆధ్యాత్మిక చింతన ఉపయోగపడుతుంది. అది ప్రతి ఒక్కరికి అవసరం ప్రస్తుత సమాజంలో. ఎందువల్ల అంటే ప్రతి ఒక్కడు విపరీతమైన స్ట్రెస్ఫుల్ లైఫ్ని గడుపుతున్నాడు. ఆ మనసులో ఉన్నటువంటి బరువుల్ని దించేసేదానికి ఆధ్యాత్మిక చింతన ఉపయోగపడుతుంది అంటాడు. ఇంకోటి మళ్ళీ మనం గమనించాల్సింది ఏంటి అంటే, భగవంతుడు భగవద్గీతలో ఏం చెప్తాడు అంటే, ఇది దుఃఖాలయం అంటాడు, తర్వాత దీన్ని దుర్గా అన్నారు. అంటే ఎవడన్నా సామాన్య సమాజంలో తప్పు చేస్తే ఆయన్ని జైల్లో పెడతారు. ఎందుకు? వాళ్ళ పరివర్తన రావాలని చెప్పి వాడికి శిక్ష దానికోసం. ఎవడైనా కానీ తెలివైనోడు వాడిలో మార్పు తెచ్చుకొని ఆ జైల్లో నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. వాడు జైల్లోనే సెటిల్ అవ్వాలా అని చెప్పి అంటే వాడంత మూర్ఖుడు ఇంకోడు ఉండడు. కానీ మనం కూడా ఏంటి అంటే, ఎవరికన్నా భక్తి చేయవయ్యా, మోక్షం పొందయ్యా అంటే, లేదు లేదు భలేవాళ్ళే, ఇక్కడ స్థిరపడాలా. ప్రతి ఒక్కరు ఒక ఇద్దరు వ్యక్తులు కలిస్తే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏమన్నా సెటిల్ అయ్యావా అని. ఇంకా కొంచెం టైం పడుతుంది తమ్ముడు సెటిల్ అవ్వడానికి.
సో ఇది సెటిల్మెంట్ ప్లేస్ కాదు, మొట్టమొదటి మనం అర్థం చేసుకోవాల్సింది. కానీ ఇక్కడ సెటిల్ అవ్వాలని కూడా ప్లాన్ చేసేది తెలివైనటువంటి విషయం కాదు. అయితే దురదృష్టం ఏంటి అంటే ఇక్కడ ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని గుర్తించము, దాని నుంచి బయటపడాలా అనేటువంటి ఆలోచన కూడా ఉండదు. ప్రతి ఒక్కడు ఒక హోప్తో జీవిస్తూ ఉంటాడు. ఈరోజు నేను హ్యాపీగా లేను, రేపు హ్యాపీగా ఉంటాను, ఈరోజు హ్యాపీగా లేను, రేపు హ్యాపీగా ఉంటాను. అటువంటి హోప్తోనే జీవితం నెట్టుకొని వస్తాడు. కానీ అసలు నేను ఎందుకు హ్యాపీగా లేను, ఏంటి పరిష్కారం ఏంటి అనేటువంటి ఆలోచనే ఉండదన్నమాట. దానికి పైపెచ్చు ఎట్లా ఉందిరా లైఫ్ అంటే సూపర్గా ఉందని చెప్పి భుజాలు తడుముకుంటుంటాడు అనమాట ప్రతి ఒక్కడు కూడా. అసలు ఏంటో ఈ ప్రపంచం, ఇక్కడ ఉన్నటువంటి హ్యాపీనెస్. ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను మీకు. ఒకసారి సీతాపురం అన్నటువంటి ఊరికి మాయా సర్కస్ అని వచ్చింది. ఆ మాయా సర్కస్ వాళ్ళు బ్రహ్మాండమైన అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారంటే ఏమని అంటే, మా సర్కస్ కనీ విని ఎరగరు, అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇది, సూపర్గా ఉంటుంది. మామూలుగా సర్కస్ అంటే కొన్ని వేల మందికి ప్రదర్శన ఇస్తారు, మా యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఒక్కడికే ప్రదర్శన మేము చూపిస్తాము అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేశారంట. చాలామంది మొదటి రోజు బార్లు తీరిపోయారంట టికెట్ కోసం. ఒక్కడేందంటే అందరితో కొట్లాడి చొక్కా చింపేసుకొని చెప్పులు తెంపేసుకొని ఆడు టికెట్ తీసుకొని కాలు ఎగరేసుకొని అందరికీ టికెట్ చూపించి లోపలికి వెళ్ళాడంట. ఆ సర్కస్ గుడారంలో ఎవ్వరు లేరు, వీడొక్కడే ఎంటర్ అయ్యాడు. అరే బ్రహ్మాండమైన ప్రదర్శన అన్నారు, ఎవ్వడు కనపెట్టలేదు ఏంటి అని చెప్పి పెద్దగా అరిచాడు. ఒక కర్టన్ వెనకాల నుంచి ఒక పెద్ద పైల్మాన్ కండలు ఇరుచుకుంటూ వచ్చాడు. ఏ ఏంట్రా షో కావాలా అన్నాడు. మరి అందుకే కదా ఇంత కష్టపడ్డాను అన్నాడు. ఆడి మెడబట్టుకొని దమ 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 గుద్దేశాడు, కింద పడ్డాడు అనమాట, చతికిలు పడిపోయాడు. వాడు అన్నాడు, పైల్మాన్ చాలా షో ఇంకేమైనా కావాలన్నాడు. ఇంక చాలండి అన్నాడు. ఇంకేమైనా కావాలంటే చెప్పి అబ్బాయి అబ్బాయి వద్దండి అన్నాడు. వీడు మెల్లిగా లేచి ఆ ఉండే 4 గంటలు దూకొని అట్లా డ్రెస్ అంతా కూడా సెట్ చేసుకొని బయటకు వస్తా ఆలోచిస్తున్నాడు. ఈ తన్నులు తినడానికే లోపల బయట అంతమందితో గొడవ పడి టికెట్ తీసుకుని వచ్చాను, నేను బయటికి వెళ్ళి తన్నులు తిన్నానని చెప్తే నా ప్రిస్టేజ్ ఏం కావాలా అని చెప్పి ఆలోచించుకుంటూ బయటికి రాగానే ప్రెస్ వాళ్ళంతా ఉన్నారనమాట. వాళ్ళు, అరే ఈ మాయా సర్కస్ చూసింది నువ్వేరా మొదట, ఎట్లుంది ప్రదర్శన అన్నాడు. వీడికి ఏం చెప్పాలో అర్థం కాక తన్నులు తిన్నామంటే ప్రిస్టేజ్ ఏమవ్వాలని వీడు అంటాడనమాట. చెప్తే కాదండి ఎవడికాడు అనుభవించాలా అంటాడు. రెండో వాడు వెళ్తాడు, ఆడు కుమ్ము శుద్ధంగా దెబ్బలు తిని వాడు బయటకు వస్తూ మొదటోడు ఎంజాయ్ చేశాను అన్నాడు, మరి నేను దన్నులు తిన్నానంటే నా ప్రెస్టేజ్ ఏం కావాలని చెప్పి ప్రెస్ వాళ్ళు అంటారు. అరే నువ్వు రెండో వాడివి, ఎట్టుందిరా ప్రదర్శన అంటాడు. వీడంటాడు, మాటలు లేవండి అంతా చేతలే అంటాడు. ఊరు ఊరంతా వెళ్తారు, దెబ్బలు తింటారు, ఒక్కరు నోరు మెదపడు అనమాట. సో మన జీవితం కూడా ఇట్లాగే మాయా సర్కస్. లైఫ్ ఎట్టుందిరా అని ఎవరన్నా అడిగితే అనా సూపర్ అంటే క్యాలరీ వేసుకుంటాడు. ఏం లేదు, ఇదో సర్కస్లో జరిగిందే మన జీవితాలు. సో నిజాయితీగా ఈ ప్రపంచం ఆనందాలయం కాదు, దుఃఖాలయం అని అర్థం చేసుకొని దీని నుంచి శాశ్వత పరిష్కారం భగవంతుడి గీతలో చెప్తున్నాడు. ఆ బ్రహ్మ భూనాలోకో పునరావర్తినో అర్జున, బ్రహ్మలోకం నుంచి పాతాళలోకం దాకా ఎక్కడికి వెళ్ళినా పునర్జన్మ ఉంది. మాముపేద్యంతు కౌంతే పునర్జన్మ న విద్యతి, నా లోకానికి ఎవడైతే వస్తాడో పునర్జన్మ ఉండదు. ఎక్కడైతే పునర్జన్మ లేదో అక్కడ మృత్యు ఉండదు. ఈ రెండిటికి మధ్యలో ముసల్తనం, వ్యాధి అనేటువంటి ఉండవు. అటువంటి ప్రదేశానికి చేరుకునేదానికే 84 లక్షల జీవజాతుల్లో చివరిగా జీవునికి ఈ విలువైన మనుష్య జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు. సో దాన్ని సద్వినియోగం చేసుకోవాలా అంటే స్వామి ప్రభుపాదులు వారు చెప్తారు, యుగధర్మమైనటువంటి హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం, భగవద్గీత భాగవతాన్ని అనుసరించి భగవద్భక్తుల యొక్క సాంగత్యంలో ఆధ్యాత్మికంగా అభివృద్ధిని చెంది ఈ యొక్క జన్మను సార్థకం చేసుకునేదానికి ప్రయత్నించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రశాంతంగా జీవించాలన్న ఆధ్యాత్మికతే, పరిష్కారం శాశ్వతమైంది పొందాలన్న ఆధ్యాత్మికతే, ఇంకా వేరే మార్గం లేదు. హరే కృష్ణ.